నమస్తే, welcome to special interview. నేను బలరాం. ఈరోజు చాలా స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఎందుకంటే వైద్య వృత్తి ఎంత గొప్పదో తెలుసు. వారు ఆ సేవా రంగంలో ఎంత మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అనేక మంది అనారోగ్య సమస్యలతో వైద్యుల దగ్గరకు వస్తూ ఉంటే వారికి ఆరోగ్యవంతంగా తయారు చేస్తూ కూడా వైద్యులు వారిని మళ్ళా సమాజంలోకి పంపిస్తూ ఉంటారు. అటువంటి వైద్యులు ఎక్కువసేపు, ఎక్కువసార్లు, ఎక్కువ సమయం ఆపరేషన్ థియేటర్లో గడుపుతూ ఉండడం వల్ల అటువంటి వైద్యులు కూడా అనేక సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడుతూ ఉంటారు. అయితే ఆపరేషన్ థియేటర్లో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, వైద్యులకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఎటువంటి ఆపరేషన్ థియేటర్స్ మెయింటైన్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు మహేష్ కుమార్ గారు, ఆపరేషన్ థియేటర్స్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు ప్రస్తుతం మనతో పాటు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, ఇందాక చెప్పినట్టుగా అంటే అనారోగ్య సమస్యలతో వచ్చే వైద్యుల్ని ఒక వైద్య వృత్తిలో సేవ చేస్తూ వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతూ ఉంటారు డాక్టర్లు. అటువంటి డాక్టర్లు కూడా ఆపరేషన్ థియేటర్స్లో ఎక్కువసేపు ఉండడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వారి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుందా? ఉంటే ఎటువంటివి ఉంటుంటాయి?
తప్పకుండా అండి. సాధారణంగా ఆపరేషన్ థియేటర్ అంటే ఏంటి, అసలు దాంట్లో ఉండాల్సిన పారామీటర్స్ ఏంటి, వాటిలో కంట్రోల్ చేయాల్సిన విషయాలు ఏంటో ముందుగా తెలుసుకుందామండి. తెలుసుకున్న తర్వాత అది ఏ విధంగా మనకి పేషెంట్ సేఫ్టీ కానీ, డాక్టర్ సేఫ్టీ కానీ, అట్లాగే ఆపరేషన్ థియేటర్లో ఉండే స్టాఫ్ సేఫ్టీ కూడా ఎలా ఉంటుందో మనము వివరంగా మాట్లాడదాం.
ఓకే.
మొట్టమొదట ఆపరేషన్ థియేటర్ అనగానే అది గమనించి చూస్తే కనుక ఏదో నార్మల్ రూమ్కి కానీ ఆపరేషన్ థియేటర్కి చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఆపరేషన్ థియేటర్లో చూస్తే టెంపరేచర్, అక్కడ రూమ్ టెంపరేచర్ని 18 to 22 degree centigrade maintain చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఓకే, దానివల్ల అదే కాకుండా హ్యూమిడిటీ కూడా కొంచెం మెయింటైన్ చేయాల్సి వస్తుందండి. ఇది హ్యూమిడిటీ 55% ±5% అలా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అంటే నార్మల్ రూమ్లో ఇవన్నీ మనం మెయింటైన్ చేయము.
అవును.
ఇప్పుడు అదే కాకుండా ఎయిర్ ఫ్లో అంటారండి. ఎయిర్ ఫ్లో ఏ విధంగా అయితే మనకి ఆపరేషన్ థియేటర్ లోపలికి వస్తుందో ఆ ఎయిర్ ఫ్లో యొక్క వెలాసిటీ కూడా నిర్దిష్టంగా, నిర్ణీతంగా అది సెట్ రేంజ్లో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
మరీ ముఖ్యంగా ఒక మాటలో చెప్పాలంటే సర్జన్కి, డాక్టర్కి సర్జరీ చేయడానికి అనుకూలమైన పరిస్థితులను కల్పించే ఆపరేషన్ థియేటర్ని మంచి ఆపరేషన్ థియేటర్ అంటారు.
ఓకే.
ఈ పారామీటర్స్ అన్నీ చూస్తే కనుక అవన్నీ కూడా ఒకే ఒక ఇంపార్టెంట్ విషయాన్ని కంట్రోల్ చేయటానికి వాడుతుంటారండి. అంటే infection control.
Okay.
Infection control అంటే స్టెరైల్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయాల్సి వస్తుంది ఆపరేషన్ థియేటర్ లోపల.
ఓకే.
స్టెరైల్ అనగా సూక్ష్మ క్రిములు, మనకు తెలిసినట్టే బ్యాక్టీరియా కానివ్వండి, వైరస్ కానివ్వండి, లేదా ఫంగస్, ఇలాంటి సూక్ష్మ జీవులు లేని ప్రదేశాన్ని, దాన్ని ఆ రూమ్ని ఆపరేషన్ థియేటర్ కింద మనము నిర్ణయిస్తాం.
ఓకే.
సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆపరేషన్ థియేటర్ అనేది లైఫ్ సేవింగ్ స్పేస్ అండి.
అవును,
పేషెంట్ యొక్క ప్రాణాలని కాపాడే రూమ్ అది.
ఖచ్చితంగా. అవును.
సో అయితే ఈ సిస్టమ్స్ మనము చేసేప్పుడు, మెయింటైన్ చేసేటప్పుడు కొన్ని రకాలమైన ఇబ్బందులు డాక్టర్లకు కానివ్వండి, సర్జన్ కానివ్వండి, లేదా ఆపరేషన్ థియేటర్లో ఉండే స్టాఫ్ కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఇన్ఫెక్షన్ ద్వారా సోకే అవకాశం ఉంది.
సోకుతాయి. ఓకే.
అయితే ఈ ఆపరేషన్ థియేటర్కి మనకి ఒక రెగ్యులేటరీ సంస్థ ఉందండి. అంటే మన ఇండియాలో కానివ్వండి లేదా ఇంటర్నేషనల్ లెవెల్లో కానివ్వండి చూస్తే కనుక NABH అంటే National Accreditation Board for Hospitals.
Okay.
So ఈ సంస్థ ప్రతి హాస్పిటల్కి కూడా, అంటే హాస్పిటల్స్ ఎలా ఉండాలి, వాటికి కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, గైడ్లైన్స్ నిర్ధారించి ఒక పొందుపరిచి ఉంచిన రెగ్యులేటరీ సంస్థ.
ఓకే.
సో ఇండియాలో ఉన్న ప్రతి హాస్పిటల్ కూడా ఈ NABH ద్వారా వాటి గైడ్లైన్స్ ద్వారా నిర్మించబడినట్లయితే అది చాలా మంచి హాస్పిటల్ కింద మనము గమనించవచ్చు.
ఓకే. రైట్. అంటే మహేష్ గారు, ఆపరేషన్ థియేటర్ను ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటారు?
మేజర్గా అండి చెప్తే కనుక ఆపరేషన్ థియేటర్ని మేజర్గా మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి క్లాస్ ఏ అంటారండి ఆపరేషన్ థియేటర్. ఏ అంటే దాంట్లో సూపర్ స్పెషాలిటీ ఆపరేషన్స్ మాత్రము పెర్ఫామ్ చేస్తారు. దీంట్లో లైక్ ఆర్థో సర్జరీస్ కానివ్వండి, న్యూరో సర్జరీస్ కానివ్వండి, లేదా హార్ట్ సర్జరీస్ కానివ్వండి, కార్డియో సర్జరీస్ కానివ్వండి, ఇవన్నీ చేసే వాటన్నిటిని సూపర్ స్పెషాలిటీ ప్రొసీజర్స్ అంటారు వీటిని.
ఓకే.
సో అది మొట్టమొదటి క్లాస్ ఏ అంటారండి. ఇది పాజిటివ్ ప్రెషర్లో ఉండాల్సి వస్తుంది.
ఓకే.
రెండవది వచ్చేసి సామాన్యమైన జనరల్ ఓటీ అంటారు. సామాన్యమైన surgeries like ophthalmology, eye surgery చేసేది సామాన్య జనరల్ ఓటీ కింద వస్తుందండి. అట్లాగే లాప్రోస్కోపిక్ సర్జరీ చేసేది కూడా సామాన్యమైన ఓటీ కింద వస్తుంది. మూడవది కింద ఇది కూడా, రెండవది కూడా పాజిటివ్ ప్రెషర్లోనే ఉండాలి.
ఓకే.
మూడవ థియేటర్ ఏదైతే ఆపరేషన్ థియేటర్ ఉంటుందో అది సెప్టిక్ థియేటర్ అంటారండి. సో సెప్టిక్ థియేటర్ అంటే దీంట్లోనే ఇన్ఫెక్షన్ ఉంటుంది. లైక్ డెలివరీస్ కానివ్వండి, గైనిక్ సర్జరీస్ కానివ్వండి, గైనిక్ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఈ సెప్టిక్ థియేటర్లో చేస్తారు. బట్ ఈ మూడవ థియేటర్ వచ్చేసి సెప్టిక్ థియేటర్లో నెగిటివ్ ప్రెషర్ ఉంటుంది.
ఓకే.
సో ఈ పాజిటివ్ ప్రెషర్ అంటే ఏంటి, నెగిటివ్ ప్రెషర్ అంటే ఏంటంటే ultimately we have to control the infection. So positive pressure అంటే ఆపరేషన్ థియేటర్లో ఉన్న గాలి బయట కారిడార్ వైపు వెళ్ళొచ్చు, కానీ కారిడార్లో ఉన్న గాలి స్టెరైల్ ఎన్వైర్న్మెంట్కి రాకూడదు.
ఓకే.
సో ఆపరేషన్ థియేటర్లో ఉన్నది స్టెరైల్ గాలి ఉంటుంది, క్లీన్ ఎయిర్ ఉంటుంది. కారిడార్లో ఉండేది డర్టీ ఎయిర్ ఉంటుంది, అన్క్లీన్ ఎయిర్ ఉంటుంది.
అవును. అవును.
సో దానివల్ల ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ ప్రొసీజర్ ఏదైతే సర్జరీ ఉంటుందో దానికి ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా పాజిటివ్ ప్రెషర్లో పెడతారు.
ఓకే.
అదే మళ్ళీ మనం గైనిక్ ఓటీ చూసినట్లయితే కనుక సెప్టిక్ ఓటీ అనబడుతుంది. ఆ సెప్టిక్ ఓటీకి అది సెప్టిక్ ఓటీయే కాబట్టి నెగిటివ్ ప్రెషర్లో ఉంటుంది. కారిడార్లో ఉన్న ఎయిర్ కూడా దీనిలోకి వచ్చినా కానీ పెద్ద ఇబ్బందులు ఉండదు.
ఓకే.
మేజర్గా మూడు రకాలుగా ఆపరేషన్ థియేటర్లను మనము వర్గీకరించవచ్చండి.
ఉంటుంది. రైట్. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆపరేషన్ థియేటర్ల స్థితిగతులు ఎలా ఉన్నాయి? మీరు ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు, మీరు అనేక హాస్పిటల్ చూస్తూ ఉంటారు, వాటిని నిర్మిస్తూ ఉంటారు. ప్రస్తుత సిచ్యువేషన్ ఎలా ఉంది తెలుగు రాష్ట్రాల్లో?
ఇప్పుడు మనకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఏదైతే మనకు రెగ్యులేటర్ సంస్థ ఉందో చూసాం కదా, విన్నాం కదా, మాట్లాడుకున్నాము. ఈ NABH సంస్థ నుండి గురించి మాట్లాడినప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కంటే మనం ఒక తెలంగాణ గురించి ఒక మాట చెప్తానండి నేను. టోటల్గా కంప్లీట్ తెలంగాణ రాష్ట్రంలో చిన్న క్లినిక్ దగ్గర నుండి పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వరకు చూస్తే కనుక దరిదాపుగా 5500 నుండి 6000 హాస్పిటల్స్ వరకు ఉన్నాయండి మనకి.
ఓకే.
అయితే దీంట్లో కనీసము 10% కంటే తక్కువ హాస్పిటల్స్ మాత్రమే ఈ NABH guidelines ప్రకారంగా కట్టి అక్రిడిటేషన్ అయిందండి.
ఓకే.
అంటే 90% కంటే ఎక్కువ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా క్వాలిటీ సిస్టమ్స్ను పాటించాలి.
ఓకే.
అంటే 90% కంటే ఎక్కువ NABH అక్రిడిటేషన్కి క్వాలిటీ సిస్టమ్స్ పాటించి హాస్పిటల్ని నిర్మించలేదండి వాళ్ళు ఇంకా.
ఓకే.
సో ఇలా చూస్తే కనుక దీనివల్ల ఇలా ఉండడం వల్ల మనకి ఏ ఇబ్బందులు వస్తున్నాయంటే గమనించి చూస్తే బలరాం గారు, సర్జికల్ సైట్ ఇన్ఫెక్షన్ అని ఒకటి ఉంటుందండి. అంటే సర్జికల్ సైట్ ఇన్ఫెక్షన్ అంటే ఒక ఆపరేషన్ థియేటర్లో సర్జరీ చేసిన తర్వాత నెల రోజుల లోపట మళ్ళీ అదే సర్జరీ ఏరియాలో ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని సర్జికల్ సైట్ ఇన్ఫెక్షన్ అంటారు. ఇది ICMR అని మనకి ఒక సంస్థ ఉందండి, మనకు Indian Council for Medical Research.
Okay.
ఈ సంస్థ నిర్వహించిన సర్వే కానివ్వండి, పేపర్లో వచ్చిన జర్నల్స్లో చూస్తే కనుక ఓవరాల్ ఇండియాలో చూస్తే దరిదాపుగా సంవత్సరంలో 15 లక్షల SSI surgical site infection కేసులు నమోదైనాయండి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అది దరిదాపుగా 5.2% అండి టోటల్ ఇండియా వైడ్లో చూస్తే కనుక. కమింగ్ టు the మన తెలంగాణకి, మన హైదరాబాద్లో చూస్తే ఈ ఇన్ఫెక్షన్ రేటు ఇంకా ఎక్కువ ఉంది.
ఓకే.
నేను పేరు చెప్పను కానీ మనం ఒక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో అది 5.2 నుండి 9.1కి ఇంక్రీజ్ అయిందండి.
రైట్. అంటే డాక్టర్ల మీద కంటే కూడా పేషెంట్ల మీద కూడా ఇంకా ఎక్కువగా తీవ్రత ఉంటుంది దీన్ని బట్టి మీరు చెప్తుంటే.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎందుకంటే 90% హాస్పిటల్స్లో లేకపోవడం, అంటే పర్టికులర్ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోవడం వల్ల పేషెంట్స్కి చాలా తీవ్ర ఇబ్బంది అవుతోంది.
ఖచ్చితంగా అండి. ఈ గైడ్లైన్స్ ఏదైతే మనకు రెగ్యులేటరీ గైడ్లైన్స్ మనం పాటించకుండా ఆ హాస్పిటల్స్ని మనము నిర్మిస్తే కనుక ఇన్ఫెక్షన్స్ ఒక పేషెంట్ నుండి ఇంకొక పేషెంట్కి సోకే అవకాశం ఉంది. అట్లాగే ఆ పేషెంట్ నుండి ఇన్ఫెక్షన్ డాక్టర్లు కూడా సోకే అవకాశం ఉంది. అట్లాగే పేషెంట్ నుండే కాకుండా స్టాఫ్కి కూడా సోకే అవకాశం ఉంది.
ఓకే.
సో గమనించి చూస్తే బలరాం గారు, ఒక డాక్టరు, ఒక సర్జన్ మనకి మంచి నైపుణ్యతతో సర్జరీ చేయాలంటే దరిదాపుగా 12 నుండి 16 సంవత్సరాల వ్యవధి పడుతుందండి.
ఓకే.
ఎంబీబీఎస్ తర్వాత సర్జరీ అవన్నీ ట్రైనింగ్ అయ్యి మనకి <clears throat> patient ప్రాణాలను కాపాడే పరిస్థితికి రావాలంటే, అంటే ఒక డాక్టరు దరిదాపుగా ఒక 14-15 సంవత్సరాల వ్యవధిని వెచ్చించి ఎంతో సమయాన్ని వెచ్చించి ట్రైనింగ్ చేసుకున్న డాక్టర్ని కాపాడుకునే బాధ్యత ఈరోజు మన మీద ఉంది. మరీ ముఖ్యంగా ఈ హాస్పిటల్స్ మీద ఉందండి, హాస్పిటల్ యాజమాన్యం మీద ఉంటే.
రైట్. అంటే మీరు చెప్పినట్టుగా 90% హాస్పిటల్స్ పర్టికులర్ గైడ్లైన్స్ ఏవైతే ఫాలో అవ్వట్లేదో దానివల్ల పేషెంట్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. డాక్టర్లు కూడా ఈ వైద్య టీం కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవునండి,
బట్ పర్టికులర్గా ఇలాంటి హాస్పిటల్స్ ఈ పర్టికులర్ గైడ్లైన్స్ ఫాలో అవుతున్నాయా లేదా అని ఒక పేషెంట్ గుర్తించడం సాధ్యమవుతుందా ఈ రోజుల్లో?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏదైతే హాస్పిటల్స్కి ఈ గైడ్ లైన్స్ NABH regulatory accreditation ఉందో వాళ్ళ లేబులింగ్లోనే ఉంటుందండి.
ఓకే. ఏమని?
వాళ్ళ ఓడింగ్లోనే NABH accredited hospital అని చెప్పేసి సైనేజ్ చేసి పెడతారు.
ఓకే.
సైనేజే కాకుండా వాళ్ళు ప్రిస్క్రిప్షన్లో కూడా NABH లోగోని వాళ్ళు ప్రింట్ చేసి పెడతారండి.
ఓకే.
సో అది చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ NABH accredited hospital కాబట్టి ఇక్కడ పేషెంట్ సేఫ్టీ హై ప్రయారిటీలో ఉంటుంది. సో సర్జరీస్ కూడా సక్సెస్ఫుల్గా ఎక్కువ రేట్లో సక్సెస్ రేట్ రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా హాస్పిటల్కి కూడా వాళ్ళ యొక్క రెప్యుటేషన్ కూడా మంచి పేరు వస్తుంది NABH accreditation ఉండడం వల్ల.
పెరుగుతుంది. Okay.
ఈ మధ్యకాలంలో పెరిగిన అవేర్నెస్ని చూస్తే కనుక, సాధారణమైన ప్రజలలో పెరిగిన అవేర్నెస్ని చూస్తే NABH accreditation ఉన్న హాస్పిటల్నే ప్రిఫర్ చేస్తున్నారు.
Right. ఓకే.
సో ఆ NABH accredited hospital మాత్రమే క్వాలిటీ సిస్టమ్స్ని ఫాలో అవుతాయి.
Okay.
NABH guide lines ప్రకారంగా నిర్మితమై మెయింటైన్ చేస్తున్న హాస్పిటల్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ఓకే. మహేష్ గారు, అంటే ఆపరేషన్ థియేటర్లో ఏ సందర్భాలలో ప్రమాదకరంగా భావించాలి? ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది? అంటే ఎవరికి ప్రమాదకరం అంటే ఏం చెప్తారు మీరు?
ఒకటే మాటలో చెప్పాలంటే బలరాం గారు, ఆపరేషన్ థియేటర్ అనేది NABH regulatory rules regulations ప్రకారంగా నిర్మితం కాని ప్రతి ఆపరేషన్ థియేటర్ కూడా ప్రమాదకరమే. ఈ ప్రమాదకరమైన ఆపరేషన్ థియేటర్లలో ఇన్ఫెక్షన్ సోకే అవకాశము ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఒకరికే కాదండి, డాక్టర్స్కి ఉంటుంది, స్టాఫ్కి ఉంటుంది, అందులో పనిచేసే ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా ఉంటుంది. దీనివల్ల హెపటైటిస్ బి రావచ్చునండి, HIV రావచ్చునండి. అట్లాగే బ్రీతింగ్తో మనకు తెలిసినట్లే కోవిడ్లో మనం ఎంతో ఇబ్బందులు పడ్డామండి.
అవును.
అసలు మనకి ఇన్ఫెక్షన్ కంట్రోల్ అనేది హాస్పిటల్లో చాలా స్ట్రిక్ట్గా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తే కనుక ఒక పేషెంట్ నుండి ఇంకో పేషెంట్కి ఇన్ఫెక్షన్ సోకే అవకాశాన్ని మనము అక్కడే కట్టడి చేసేవాళ్ళము.
ఓకే.
కానీ కట్టడి చేయలేకపోయినాము. అంటే మనం ఎంతోమందిని కోల్పోయినాము. ఒక మనిషి ద్వారా ఇంకొక మనిషికి ఇన్ఫెక్షన్ సోకింది. అట్లా వందల మందిని మనము ఇబ్బందిలో చూడాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఆపరేషన్ థియేటర్ యొక్క ముఖ్య లక్షణాలు అంటే ఏం చెప్తారు మీరు?
ఆపరేషన్ థియేటర్లో ముఖ్య లక్షణాలు బలరాం గారు, మాడ్యులార్ కన్స్ట్రక్షన్ అయి ఉండాలి. తర్వాత ప్రతి వాల్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఫ్లోరింగ్ కానివ్వండి, anti bacterial, anti microbial finish అయి ఉండాలి. అట్లాగే ఫైర్ రిటార్డెంట్ అయి ఉండాలి, సేఫ్టీ నామ్స్ పాటించగలిగి ఉండాలి. అట్లాగే నాన్ పోరస్ అయి ఉండాలండి. ఫ్లోరింగ్ అయినా సరే, తర్వాత ఫ్లోర్ వాల్స్ అయినా సరే. నాన్ పోరస్ అంటే కంటికి కనిపించని సన్న సన్న రంధ్రాలు కూడా ఉండని మెటీరియల్ను వాడి ఫ్లోరింగ్ కానీ మిగతా వాల్స్ కానీ సీలింగ్ కానీ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే ఇన్ఫెక్షన్ దాగి ఉండకుండా, ఇన్ఫెక్షన్ చేరుకోకుండా ఉండకుండా, ఇన్ఫెక్షన్ పెరగకుండా ఉండటానికి సహాయపడుతుంది.
అవును.
దీనివల్ల ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే లామినార్ ఫ్లో సిస్టమ్ను ఇంప్లిమెంట్ చేయాలండి.
Okay.
Laminar flow HEPA filters. ఈ హెపా ఫిల్టర్స్ ద్వారా వచ్చే గాలి ఏదైతే ఉంటుందో అది స్టెరైల్ అంటారు. అంటే free from bacteria, free from virus ఉంటుంది.
Okay.
ఆ హెపా ఫిల్టర్ లామినార్ ఫ్లో కింద సర్జన్ చాలా కంఫర్టబుల్గా, సేఫ్గా సర్జరీ చేయవచ్చును.
Okay.
ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా డాక్టర్ కానివ్వండి, స్టాఫ్ కానీ సోకకుండా ఈ లామినార్ ఫ్లో సిస్టము మనల్ని కాపాడుతుంది.
రైట్. అంటే మహేష్ గారు, బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ చాలా ఎలా మనం చేయాలి, దీనికి సంబంధించి ఏమైనా పర్టికులర్ జాగ్రత్తలు ఏమైనా ఉంటాయంటారా?
బయోమెడికల్ వేస్ట్కు ఖచ్చితంగా అండి, ఎవ్రీ హాస్పిటల్లో బయోమెడికల్ వేస్ట్ని సాగ్రిగేట్ చేసి ఆ పర్టికులర్ బిన్స్ ద్వారా బ్లడ్ సోకిన టచ్ అయిన ప్రతి డిస్పోజబుల్ని కూడా ఆ పర్టికులర్ బిన్స్లోనే వేయాల్సి వస్తుంది. అంటే ఇంజెక్షన్స్ కానివ్వండి, లేకపోతే సర్జరీ టూల్స్ కానివ్వండి, ఇవన్నీ వీటన్నిటిని కూడా డెసిగ్నేటెడ్ బయో వేస్ట్ డస్ట్బిన్లోనే వేసి వాటిని ప్రాపర్గా డిస్ఇన్ఫెక్టెంట్ చేసే సంస్థలకు కానీ ఇన్ హౌస్లో ఉన్న డీకంటామినేషన్ ఆటోక్లేవ్స్లో కిల్ చేసిన వెంటనే అవి వేరే స్ప్రెడ్ కాకుండా మనం కాపాడగలుగుతామండి.
ఓకే. అంటే డాక్టర్ గారు, హాస్పిటల్ యాజమాన్యాలకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏ రకంగా ఉంటాయంటారు?
ఇప్పుడు ఒకటి గమనించాలండి, ఆపరేషన్ థియేటర్కి కన్సల్టేషన్ రూమ్కి తేడా ఉంది. సో ఒక నార్మల్ రూమ్ కన్స్ట్రక్షన్ చేసినట్టు నిర్మించినట్టు ఆపరేషన్ థియేటర్ని నిర్మించకండి. మీరు దయచేసి ఇన్వెస్ట్ చేయండి, ప్రాపర్గా డిజైన్ చేయండి. లామినార్ ఫ్లో సిస్టమ్స్ కానివ్వండి, ఆర్కిటెక్ట్తోని ముందే బిల్డింగ్ ఆర్కిటెక్ట్ కానివ్వండి, హాస్పిటల్ మేనేజ్మెంట్లో ఉన్న బయోమెడికల్ ఇంజనీర్స్ కానివ్వండి, ప్రాజెక్ట్ వాళ్ళతోని కలిసి ప్రాపర్గా ప్లాన్ చేసి ఇన్వెస్ట్ చేసినట్లయితే కనుక ఈ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మీ యొక్క హాస్పిటల్ కూడా ఈ లామినార్ ఫ్లో సిస్టమ్స్ ఇంప్లిమెంట్ చేసి కన్స్ట్రక్షన్ చేసి as per the NABH guidelines మీరు మెయింటైన్ చేసినట్లయితే కనుక సర్జికల్ సక్సెస్ రేటు చాలా ఇంక్రీజ్ అవుతుంది. మీ హాస్పిటల్ యొక్క మంచి పేరును ప్రజలు గుర్తించగలుగుతారు.
ఓకే. అంటే మీరు ఆపరేషన్ థియేటర్ ఎక్స్పర్ట్గా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా సజెషన్స్ ఇచ్చే ఉంటారు ఆపరేషన్ థియేటర్స్ నిర్మించేటప్పుడు, లేదంటే మీరు స్వయంగా దగ్గరుండి నిర్మించే సిచ్యువేషన్ కూడా ఉండే ఉంటుంటుంది. ఇప్పటి వరకు ఎన్నిటిని మీరు దగ్గరుండి operation theatres particular guidelines follow అవుతూ నిర్మించారు? అక్కడ ఎటువంటి రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి?
మేము గత 20 సంవత్సరాలుగా ఈ ఆపరేషన్ థియేటర్ నిర్మాణంలో ఉన్నామండి. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా నిర్మించాము. తమిళనాడులో కానివ్వండి, నాగ్పూర్లో కానివ్వండి, మహారాష్ట్ర తదితర రాష్ట్రాలలో నిర్మించాము. అయితే మొదట వాళ్ళు లేఅవుట్ ఒకటి ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ని కూడా నిర్మించేటప్పుడు వారికి మేము కొన్ని సజెషన్స్ ఇస్తాము. ఇన్ఫెక్షన్ కంట్రోల్ కోసము NABH guidelines ఏం చెప్తున్నవి దాని ప్రకారంగా సజెషన్ ఇస్తాము. ఆ సజెషన్స్ ఇచ్చిన తర్వాత కూడా దాని ప్రకారంగా కట్టడానికి ప్రోత్సహిస్తాము.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఒక కార్పొరేట్ హాస్పిటల్లోనే ఒక 4 థియేటర్లు మనము కన్స్ట్రక్షన్ చేశామండి.
సూపర్.
దాంట్లో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ థియేటర్స్ ఉన్నవి, అట్లాగే రోబోటిక్ సర్జరీ చేసే థియేటర్స్ కూడా ఉన్నవి.
ఓకే.
అయితే వీటిల్లో ఖచ్చితంగా గైడ్లైన్ రెగ్యులేటరీ పాటించి కన్స్ట్రక్షన్ చేసిన వాటిలో NABH audit జరిగినప్పుడు not even single gap కూడా రాలేదండి. వాళ్ళకి ఎట్ ఏ స్టేజ్ వాళ్ళకు అక్రిడేషన్ వచ్చింది. They are enjoying the operation theatres without any small infection case అండి.
ఓకే. అంటే మహేష్ గారు, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా తెలుగు రాష్ట్రాల్లో 90% operation theatres particular guidelines follow అవ్వట్లేదు అన్నారు. ఒకవేళ అటువంటి హాస్పిటల్స్లో ఆపరేషన్ థియేటర్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా, లేదంటే కొత్తగా ఎవరైనా నిర్మించుకుంటూ హాస్పిటల్ ఏమైనా మీరు చెప్పినట్టుగా పర్టికులర్ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ నిర్మించాలన్నా ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఏం చెప్తారు మీరు?
నా కంపెనీ పేరు వచ్చి ఫర్మమెంట్ టెక్నాలజీ అండి. ఈ ఫర్మమెంట్ టెక్నాలజీని మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము వారికి సజెషన్స్ మేము ఇవ్వగలుగుతాము, కన్సల్టెన్సీ ఇవ్వగలుగుతాము.
ఓకే.
కన్సల్టెన్సీ వరకు మేము ఈ మధ్యకాలంలో నేను ఫ్రీగానే ఇస్తున్నామండి. కన్స్ట్రక్షన్ వాళ్ళు ఆప్ట్ చేసినప్పుడు మాత్రమే వారికి మేము మినిమం ఛార్జెస్ చేస్తున్నాము. ఎందుకంటే సార్, ఈ గమనించండి బలరాం గారు, హెల్త్ కేర్ అనేది this is not the business అండి, this is the service.
అవును అవును, ఖచ్చితంగా.
So we are supporting అండి, we are supporting to the poor people also whoever not affordable to the some kind of surgeries. మా ఎంప్లాయీస్ కూడా ఉంటారండి. మా ఎంప్లాయీస్ కూడా అఫోర్డబుల్ లేని సర్జరీస్ను మేము మా సంస్థ ద్వారా వారికి సర్జరీస్ చేయించి కానీ ట్రీట్మెంట్ చేయించి కానీ మేము సహాయపడుతున్నాము.
Right right, thank you so much Mahesh గారు. నిజంగా ఇప్పటి వరకు మన అందరికీ తెలిసింది, మనకేమైనా అనారోగ్య సమస్యలు వస్తే వైద్యుడి దగ్గరికి వెళ్తే వెంటనే చికిత్స పొంది ఆరోగ్యంగా బయటకు రావచ్చు అనుకున్నాం. కానీ అటువంటి వైద్యులు, వైద్య సిబ్బంది కూడా ఆపరేషన్ థియేటర్స్లో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలంటే పర్టికులర్ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ ఆపరేషన్ థియేటర్స్ కానీ ఉంటే వచ్చిన పేషెంట్స్కి కావచ్చు, లేదంటే వైద్య బృందానికి కావచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా క్షేమంగా అందరూ ఉండే విధంగా కొన్ని చర్యలు మనం ఫాలో అవ్వాలంటూ కూడా ఆయన చెప్పారు. దానికి సంబంధించి ఎటువంటి గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలి, దానికి ఎటువంటి అక్రిడేషన్స్ ఉంటాయి, వాటిని కూడా మనం ఫాలో అవుతూ హాస్పిటల్కి వెళ్తే ఎటువంటి మనకు మేలు జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా వివరించారు. Thank you అండి, మీ విలువైన టైంని మాతో పాటు స్పెండ్ చేశారు, చాలా విలువైన సమాచారాన్ని తెలియజేశారు.
Thank you అండి, thank you much,
Thank you so much అండి.
thank you అండి, thank you very much అండి.
రైట్, ఇది ఇవాల్టి special interview. Stay tuned to 10TV.